జాతీయ జెండా పాట. ఎంత మంచి జెండరో మువ్వన్నెల జెండరో, ఎంత మంచి జెండరో మువ్వన్నెల జెండరో, ప్రతి ఏటా మీ నోటా పాడించే ఈ పాట, ప్రతి ఏటా మీ నోటా పాడించే ఈ పాట. ఎంత మంచి ఓయ్ హోయ్ ఎంత మంచి జెండరో మువ్వన్నెల జెండరో, ఎంత మంచి జెండరో మువ్వన్నెల జెండరో. పైగల కాషాయ రంగు ఏమన్నదో తెలుసునా? పైగల కాషాయ రంగు ఏమన్నదో తెలుసునా? త్యాగం నీ సొత్తైతే తక్కువేమి నీకన్నది, త్యాగం నీ సొత్తైతే తక్కువేమి నీకన్నది. ఎంత మంచి హోయ్ హోయ్ ఎంత మంచి జెండరో మువ్వన్నెల జెండరో, ప్రతి ఏటా మీ నోటా పాడించే ఈ పాట. ఎంత మంచి హోయ్ హోయ్ ఎంత మంచి జెండరో మువ్వన్నెల జెండరో. మధ్యనున్న తెలుపు రంగు ఏమన్నదో తెలుసునా? మధ్యనున్న తెలుపు రంగు ఏమన్నదో తెలుసునా? శాంతిగా నీ ఉంటే చాలు సౌఖ్యము నీదేనన్నది, శాంతిగా నీ ఉంటే చాలు సౌఖ్యము నీదేనన్నది. ఎంత మంచి హోయ్ హోయ్ ఎంత మంచి జెండరో మువ్వన్నెల జెండరో, ప్రతి ఏటా మీ నోటా పాడించే ఈ పాట. ఎంత మంచి హోయ్ హోయ్ ఎంత మంచి జెండరో మువ్వన్నెల జెండరో. అడుగున ముదురాకు పచ్చ ఏమన్నదో తెలుసునా? అడుగున ముదురాకు పచ్చ ఏమన్నదో తెలుసునా? నా వల్లనే దేశమంత పచ్చగా ఉండాలన్నది, నా వల్లనే దేశమంత పచ్చగా ఉండాలన్నది. ఎంత మంచి హోయ్ హోయ్ ఎంత మంచి జెండరో మువ్వన్నెల జెండరో, ఎంత మంచి జెండరో మువ్వన్నెల జెండరో, ప్రతి ఏటా మీ నోటా పాడించే ఈ పాట. ఎంత మంచి హోయ్ హోయ్ ఎంత మంచి జెండరో మువ్వన్నెల జెండరో. మధ్యనున్న ధర్మచక్రం ఏమన్నదో తెలుసునా? మధ్యనున్న ధర్మచక్రం ఏమన్నదో తెలుసునా? ధర్మపథం వీడకుండా పద పదలెమ్మంటున్నది, కదలి పొమ్మంటున్నది. ఎంత మంచి హోయ్ హోయ్ ఎంత మంచి జెండరో మువ్వన్నెల జెండరో, ప్రతి ఏటా మీ నోటా పాడించే ఈ పాట. ఎంత మంచి హోయ్ హోయ్ ఎంత మంచి జెండరో మువ్వన్నెల జెండరో, ఎంత మంచి జెండరో మువ్వన్నెల జెండరో.